హాయ్ అండి అందరికీ. ఇది టిఫిన్ సెంటర్లో అనమాట. ఇలాగ ఇడ్లీలు అయితే రెడీ చేసేసాము. ఇది సగం అయిపోయిన తర్వాత షాపు సగంలో ఇలాగ కొంచెం వీడియో తీసాను అనమాట. ఉదయమే వీడియో తీయటం అయితే అసలు కుదరలేదండి, అందుకని తీయలేదు ఈరోజు. ఇలాగ ఇడ్లీలన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇడ్లీ తీస్తున్నాము. 3-4 వాయిలు వేసి అలాగా బాక్స్లో పెట్టేస్తాము అని చెప్తున్నాను కదా. ఇడ్లీ వాయి తీసి అక్కడ పెట్టాను. అంకుల్ గారేమో తీసి అందులో బాక్స్లో పెట్టేస్తున్నారు. నేనేమో ఇంకా దోశల గిరాకు వచ్చిందనమాట. ఇంకా వాళ్ళకి దోశలు రెడీ చేస్తున్నాను అనమాట. చట్నీ గిన్నె అయిపోయిందండి. మళ్ళీ ఇంకో గిన్నెలోకి, అదే గిన్నెలోకి తీస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకో అది అయిపోయేలోపు ఇక్కడ చట్నీ రెడీ అయ్యిద్ది అనమాట. గ్రైండర్లో ఆ చట్నీ కూడా తీసేసి గిన్నెలో అక్కడ పెట్టేద్దామని తీస్తున్నాను. ఆ గిన్నెలో ఉన్న చట్నీ అంతా అయిపోయిందనమాట. ఇంకా తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టి ఇప్పుడు తాలింపు అనేది వేస్తాను అనమాట. అంటే అలా 2-3 గిన్నెలు చట్నీ అలా తెస్తూ ఉండాలి కదా, ఒకేసారి తాలింపు వేసుకోవడం అలాగా కుదరదనమాట. ఈ అమ్మాయి అయితే గిన్నెలు తోముతుందండి. అమ్మాయి మొన్నటి నుంచే వస్తుందన్నమాట. చక్కగా ఇంట్లో అమ్మాయిలాగా తోమేస్తుంది. ఈవిడేమో ఇడ్లీ కోసము కూర్చుందన్నమాట. రవణమ్మ మార్కెట్లో పనిచేస్తుంది. ఆమె ఇడ్లీ కోసం వచ్చింది, కూర్చుంది. అలాగే ఇంకా ఇడ్లీ అయితే రెడీ చేసేసాము. ఇడ్లీ వడ రెడీ అయిపోయాయి అన్నమాట. ఒక్కొక్కరికి ఇస్తూ ఉన్నాము. ఆమె ఇడ్లీ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది. పనమ్మాయేమో గిన్నెలు అయితే తోమేస్తుంది అనమాట. ఇంకా వాయి అయితే వచ్చిందండి, తీస్తున్నాను. ప్రశాంత్ కట్టిస్తున్నాడు. ఇంకా ప్రశాంత్ టిఫిన్ కోసం వచ్చాడు. ఇంకా కొంచెం గిరాకు ఉండేసరికి కట్టించేస్తూ ఉన్నాడు అనమాట. అంకుల్ గారేమో గాలి వస్తుందేమో అని బయటికి వెళ్ళి కూర్చున్నారు. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగు ఇవి మొక్కజొన్న అండి, మొక్కజొన్నలు అన్నమాట. అవి అన్నీ ఒలిచేసి ఇలాగ స్నాక్ లాగా చేద్దామని చేస్తున్నాను. ఇవన్నీ ఒలిచేసా. ఇవన్నీ మిక్సీ పట్టేసి ఇంకా ఏదైనా చేద్దాం అన్నట్టుగా స్నాక్ లాగా చేద్దాము, మొక్కజొన్న వడలు చేద్దామని చేస్తున్నాను. ఇవి ఒకసారి ఒలిచేసాం కదా, చక్కగా మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చా. అందులోనే ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకొని అదంతా మిక్సీ జార్లోది అందులో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలే కాకుండా మనకి ఏమి కావాలంటే అవి అన్నీ వేసుకోవచ్చు. చక్కగా క్యారెట్ కానీ అన్నీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆకుకూర అయినా సరే. నేనైతే ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మాత్రమే వేస్తున్నాను.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే కొంచెం జీలకర్ర వేస్తానండి. జీలకర్ర ఒక 2 స్పూన్లంతా శనగపిండి కూడా యాడ్ చేసుకుంటే మనకి వడలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తాయి. జీలకర్ర వేసా. ఇంకా మనము అల్లం ముక్కలు, తోటకూర అన్నీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆకుకూరలు అన్నీ ఏవి కావాలంటే అవి. అవేమీ లేవండి ఇంట్లో, అందుకే ఇలా చేసేస్తున్నా ఈరోజు. 2 స్పూన్లు అయితే శనగపిండి యాడ్ చేశాను. అంటే ఈ మొక్కజొన్నలో కొంచెం నీరు ఉంటుంది కదండి, సరిగ్గా రావన్నమాట చేస్తే, అందుకని 2 స్పూన్ల శనగపిండి వేసా. వేయకపోయినా పర్వాలేదులే కానీ కొంచెం కరకరలాడుతూ రావాలంటే వేయాలన్నమాట. ఇదంతా ఇంకా కలిపేస్తున్నాను. మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే మనం వేసిన ఉప్పు అదంతా కలవాలి కదా. ఉల్లిపాయలు, ఉప్పు అన్నీ కలిస్తే బాగుంటుంది. అందుకే పర్ఫెక్ట్గా కలుపుతున్నాను. కలిపేసి ఇలాగ చేత్తో చేసేసుకోవడమేనండి, ఈజీగా వచ్చేస్తాయి సింపుల్గా. ఇంకా బాండి పెట్టి ఆయిల్ పోసేస్తున్నా. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా వడలైతే రెడీ చేసేస్తాను. ఇలాగ చిన్న చిన్నవిగా చేసేసుకొని వేస్తున్నాను అన్నమాట. ఒక 8 మాత్రమే అయ్యాయండి, ఎక్కువ ఏమీ అవ్వలేదు అసలు. ఇంకా ఆకుకూరలు అవన్నీ యాడ్ చేసుకుంటే ఎక్కువ వస్తాయి. ఇంట్లో అవన్నీ లేవు కదా అని నేను ఇలాగ చేసేస్తున్నా ఈరోజు. ఇలా చేత్తో చేసుకోవచ్చు, లేదంటే ఒక ఆకు తీసుకొని ఏదైనా విస్తరాకు లాంటిది ఉంటే దాని మీదైనా చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కవర్లు ఉంటాయి కదండి, నూనె కవర్లు కానీ అలాగా వాటి మీద కూడా పెట్టుకొని చక్కగా చేసేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతాయి అన్నమాట ఈ వడలు అయితే మాత్రం. ఇలాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమేనండి. తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. కలర్ కూడా చాలా తొందరగా వచ్చేస్తాయి ఇవి. ఎందుకంటే ఇది కలిపి పక్కన పెట్టడము అలాంటివి ఏమీ అవసరం లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అన్నమాట. మనకి మొక్కజొన్నలు ఒలిచేసి ఉన్నాయంటే చాలు, తొందరగా అయిపోతాయి. ఇంకంతా ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. చిల్లుల బౌల్లోకి తీసి పక్కన పెడతా, ఆ తర్వాత ప్లేట్లో పెట్టేస్తాను అన్నమాట. నూనె ఏమీ పీల్చలేదండి, చూశారు కదా, వేసిన నూనె అలాగే ఉన్నదన్నమాట. ఆయిల్ ఎక్కువ ఏం పీల్చవు, ఎందుకంటే అప్పటికప్పుడు చేసేస్తాం కాబట్టి. ఆ తర్వాత ఇలాగ రెడీ అయిపోయాయండి. ప్లేట్లో పెట్టేసి ఇస్తున్నా పిల్లలకి. ఏ ఒకటి స్నాక్స్ ఇలాగ చేసేస్తానండి ఈవినింగ్ అప్పుడు సింపుల్గా. ఒక్కొక్క రెండు రెండు తింటారు అంతేనండి, ఎక్కువ ఏం తినరు. కానీ ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇలాగ చేస్తూ ఉంటానన్నమాట. ఇవి మొక్కజొన్నయే ఎక్కువ చేస్తూ ఉంటానండి. బాయ్ అండి, ఉంటాను.
Where you